ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 10వ అధ్యాయంలోని 21వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో సాక్షాత్ పరమాత్మయే సమస్త ప్రాణికోట్ల యొక్క హృదయాంతరాళములందు నివసించున్నాడని, అతడు ప్రాణుల యొక్క ఆది మధ్యాంతము కూడా అతనే ఉన్నాడని చెప్పి తెలిపారు. ఇక ఈరోజు తెలుసుకుపోయేటువంటి 21వ శ్లోకములో ఇలా చెప్తున్నారు. ఆదిత్యానామహం విష్ణుర్జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచర్మరుతామస్మి నక్షత్రాణామహం శశి. అహం నేను, ఆదిత్యానాం ఆదిత్యులలో, విష్ణు విష్ణువను ఆదిత్యులను, జ్యోతిషాం ప్రకాశింపజేయువానిలో, అంశుమాన్ కిరణములు గల, రవి సూర్యుడను, మరుతాం మరుతులను దేవతలు, మరీచి మరీచి అను వాడను, అహం నేను, నక్షత్రాణాం నక్షత్రములలో, శశి చంద్రుడను, అస్మి అయి ఉన్నాను. నేను ఆదిత్యులలో విష్ణువు వాడను, ప్రకాశింపజేయువానిలో కిరణములు గల సూర్యుడను, మరుత్తులను దేవతల్లో మరీచను వాడను, నక్షత్రములలో చంద్రుడను అయి ఉన్నాను. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.